హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి టేస్టీ రెసిపీ తయారు చేసుకుందామండి. మంచి క్రిస్పీగా ఉండే కురుకురేలను అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాం, వచ్చేసేయండి. ఈ Kurkure తయారు చేసుకోవడం కోసం ఒక కప్పు లావుగా ఉండే దొడ్డు అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులు అయితేనే మనం చేసుకునే రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. పలచగా ఉన్న అటుకులు తీసుకున్నారనుకోండి, అవి కొంచెం స్వీట్గా ఉంటాయి కదండి, తీయగా ఉంటుంది. మనం చేసుకునే రెసిపీ అనేది అంత టేస్టీగా ఉండదు. కాబట్టి ఇలా బాగా లావుగా ఉన్న దొడ్డు అటుకులను ఒక కప్పు అటుకుల్ని ఈ విధంగా ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తని రవ్వలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. చూడండి, మనకి మరీ పిండిలాగా అయితే అవ్వదు, ఇది సన్నని రవ్వ ఉంటుంది చూడండి, ఆ రవ్వలాగా అయితే అవుతుంది. ఇలా రవ్వలాగా ఉండడం వల్ల మనం చేసుకునే ఈ కుర్కురేలు అయితే మంచి క్రిస్పీగా ఉంటాయండి. ఇందులో ఒక పావు కప్పు శనగపిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు శనగపిండి వేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా నీళ్లు పోసుకోవాలి. అదేవిధంగా పావు కప్పు శనగపిండికి పావు కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. మొత్తం ఒక కప్పు పావు వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం తినేటప్పుడు లోపల చప్పగా లేకుండా ఈ విధంగా సాల్ట్ కారం అనేది వేసుకోవాలండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ వాటర్ బాగా మరగాలండి. ఇవి మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక గెరిటె ఒక చేత్తో కలుపుకుంటూ అలాగే ఒక చేత్తో రవ్వని పోసుకోవాలండి. అప్పుడు మనకి ఉండలు లేకుండా కూడా చక్కగా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుందండి. ఈ విధంగా ఒక చేత్తో పిండిని పోసుకుంటూ ఒక చేత్తో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కూడా కలిసే విధంగా ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి. మొత్తం అంతా కూడా చూడండి బాగా ఈ విధంగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కుర్కురేలు, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసి పెట్టండి, భలే ఎంజాయ్ చేస్తూ తింటారు. చూడండి, ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత బాగా గట్టి పడుతుంది. ఇప్పుడు మొత్తం కూడా చక్కగా ఈ విధంగా గరిటెలో ఉన్న పిండిని కూడా తీసేసుకొని ఏదైనా ఒక ప్లేట్లోకి పిండి ముద్దను మొత్తం వేసుకోవాలండి.
కరెక్ట్గా ఒక మీరు శనగపిండి అలాగే అటుకులు తీసుకున్న ఎంతైతే తీసుకున్నారో అంతే క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎక్కువైతే మాత్రం పలుచగా అయిపోతుందండి. ఒక కప్పు బావు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బావు వాటర్ పోసాను. ఇలా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలండి. బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. రెండు చేతులకు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనం కుర్కురేలు చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది పిండి అనేది. ఈ విధంగా అరిచేతిలో మొత్తం కూడా వేళ్ళకి అలాగే అరిచేతిలో ఈ విధంగా ఆయిల్ అనేది రాసుకోవాలి. పిండి అనేది చేతికి అంటుకోకుండా చక్కగా ఉంటుందండి. ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకుని అరచేతిలో పెట్టుకొని బాగా రౌండ్గా తిప్పుకోవాలి ఫస్ట్. అలా తిప్పితే మనకి క్రాక్స్ ఏం రాకుండా ఉంటాయండి. ఇలా అరచేతిలో రౌండ్గా తిప్పిన తర్వాత ఈ విధంగా మనం పాల తాలికలు చేసేటప్పుడు తాలికలను చేస్తాం కదండి, ఆ విధంగా అయితే చేసుకోవాలి. మీకు పొడవుగా కావాలనుకుంటే చేతిలో పెట్టుకొని అడ్డంగా ఈ విధంగా నొక్కున్నట్లయితే మనకి చక్కగా పెద్దగా వస్తాయండి కుర్కురేలు. చిన్నవిగా కావాలంటే చిన్నవిగా, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనకి చక్కగా చూడండి ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. మరీ మందంగా కాకుండా అలానే మరీ పల్చగా కాకుండా చక్కగా మీడియంగా ఈ విధంగా తయారు చేసుకోండి. కొంచెం పిండిని తీసుకొని అరచేతిలో ముందైతే ఫస్ట్ రౌండ్గా తిప్పాలండి. అప్పుడు మనకి క్రాక్స్ అనేవి రాకుండా చక్కగా నీట్గా ఉంటాయండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా తాలికల్లాగైతే ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనకి చక్కగా ఇవి రెడీ అయినాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇగో నేనైతే కొన్ని పెద్దవి అలాగే కొన్ని చిన్నవి అయితే చేశానండి. మీకు నచ్చిన సైజులో మీరు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో సరిపడినన్ని ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి.
నూనెకి
ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే గెరిటతో కలపకుండా ఒక నిమిషం తర్వాత ఈ విధంగా కలుపుతూ మొత్తాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఎందుకంటే మనం అటుకుల్ని మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది కదండి, మంచి క్రిస్పీగా ఉంటాయి. చూడండి ఈ విధంగా బాగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి వేరే గిన్నెలో వేసుకోండి. చూడండి ఎంత బాగా కాలినాయో, చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి బయట కొనే Kurkure కాకుండా చక్కగా ఇంట్లో ఈ విధంగా కుర్కురేలను తయారు చేసి పెట్టండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. కంపల్సరీ పిల్లలకైతే నచ్చి తీరుతాయండి. ఈ విధంగా అన్నిటినీ తీసిన తర్వాత ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి కదండి, వాటిని కూడా చక్కగా ఆయిల్లో వేసేసుకోవచ్చు. వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే గరిటెతో కలిపారనుకోండి ఒకదానికొకటి అతుక్కుపోతాయండి అవి. వేసిన వెంటనే గరిటెతో కలపకుండా ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత కలుపుకోవాలి. ఈలోపు మీకు ఇక్కడ తీసినవి చూపిస్తున్నా చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం నలిపితేనే చూడండి అంతా కూడా పొడి పొడిగా ఇలా అయిపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి మీరు.
చూసారు కదా వీడియోలో మీకు ఎంత క్రిస్పీగా ఉన్నాయో మీకే తెలుస్తుంది. ఇంకా ఇవి రెండో వాయి కూడా కాలిన తర్వాత వీటిని కూడా తీసేసి అదే బౌల్లో అయితే వేసుకుంటున్నాము. తర్వాత ఇవి Kurkure మరింత టేస్టీ రావడం కోసం అండి ఒక చిన్న గిన్నెలో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం, మరొక పావు టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ నేనైతే చాట్ మసాలా వేస్తున్నాను. మంచి టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ఉప్పు కారం చాట్ మసాలా ఉంది కదండి, వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని కుర్కురేల్లో వేసుకొని అన్నిటికీ కూడా ఈ ఉప్పు కారం మసాలాలు పట్టే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే మనం ఉప్పు కారం అనేవి కలపాలండి, అప్పుడే వాటికి బాగా పడతాయి. చల్లారిన తర్వాత అంతగా పట్టవండి. చక్కగా ఈ విధంగా మసాలాలన్నీ కూడా చక్కగా మనం వేసిన ఉప్పు కారం చాట్ మసాలా ఈ కుర్కురేకి పట్టిన తర్వాత చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. పిల్లలకి కంపల్సరీ నచ్చుతాయండి, ట్రై చేయండి. బయట అమ్మే ప్యాకెట్స్లో Kurkure కాకుండా ఇంట్లోనే మంచిగా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.